ఒకవైపు మిథున దేవాల విషయంలో నలపుసల కార్యక్రమానికి మొత్తం సర్వం జరిగిపోతూ ఉంటుంది. పూజారి వచ్చేస్తుంటాడు, ముత్తైదులు అందరూ వచ్చేస్తుంటారు. కానీ దేవ మాత్రం ఎక్కడున్నాడో ఏంటో ఆచూకీ మాత్రం మిథునకి తెలియదు. నిద్ర లేసినప్పటి నుంచి వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరికి కానీ తెలిసిన వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి అడుగుతూ ఉంటుంది, దేవా ఎక్కడున్నాడు, కావాలని ఇలా చేస్తున్నాడు కదా అంటే, లేదు వదిన రాత్రే బయలుదేరాడు అన్నట్టు మాట్లాడతారనమాట. అయితే భానుకు మాత్రమే దేవ ఎక్కడున్న విషయం తెలుసు. నిన్ను హాస్పిటల్ నుంచి బయటకు కదలనివ్వను, నీ ఆచూకీ కూడా వాళ్ళకి తెలియనివ్వను అన్నట్టు భాను అనుకుంటూ ఉంటుంది. ఇక శారదమ్మ కూడా ఇంట్లో జరిగే ఈ ఫంక్షన్కి మీరు లేకపోతే ఎలా అంటని సత్యమూర్తి అడిగితే, ఆ అమ్మాయికటు బుద్ధి లేదు, విచక్షణ లేదు, నీకు కూడా లేకుండా పోయింది, వాడు కట్టిన తాళిని తాళిగా భావించి ఇదంతా చేస్తూ ఉంది, నేనుండలేను ఇలాంటి వాటిల్లో అనైతే వెళ్ళిపోతాడు. అయితే మిథున రెడీ అయ్యి అమ్మవారి దగ్గరికి వెళ్ళి, నువ్వే నాకు ఇదంతా వరంగా ఇచ్చావనుకున్నాను, నువ్వు ఇచ్చిందని నేను వరప్రసాదంగా భావిస్తూ ఉన్నాను, ఇప్పుడు గనక దేవ వచ్చి నా మెడలో నల్లపూసలు వేయకపోతే ఇంతేనేమో నా జీవితం, దేవాతో నాకు వందేళ్ళ నూరు నూరేళ్ళ జీవితం లేదేమో, ఇంకా శాశ్వతంగా నేను మా ఇంటికి వెళ్ళిపోతాను, వచ్చి నా మెడలో వేశాడా, నువ్వు ఇచ్చిన ఆశీర్వాదం ఇదేనేమో అని అనుకుంటాను, లేదా నువ్వు నన్ను ఆశీర్వదించలేదేమో, ఇది కాదేమో నా జీవితం అని వెళ్ళిపోతాను అని చెప్పగానే దేవాన్ని ఎవరో తట్టి పిలిచి లేపినట్టుగా అక్కడి నుంచి తీసుకొచ్చి ఇంట్లో పడేస్తుందన్నమాట. మిథునకి దేవుడి మీద ఉన్న నమ్మకమే దేవాని హాస్పిటల్ నుంచి ఇంటి దాకా తీసుకుని వచ్చి ఆ కార్యక్రమం జరిగేలాగైతే చూస్తారనమాట దేవుడు.